హలో నమస్తే, welcome back to my channel. నేనైతే చాలా బాగున్నానని ప్రతి వీడియోలో మీకు చెప్తానే ఉన్నా, కానీ మీరే అసలు నేను అందరినీ పలకరిస్తా కానీ మీరే నాకు ఎవ్వరు రెస్పాండ్ కావట్లే. నేను బాగున్నానని ఒక్కరైనా కామెంట్ చేయొచ్చు కదా, కనీసం హ్యాపీ ఫీల్ అవుతా. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి తెలుసా, వజ్రాల గురించి చెప్పబోతున్నా. నేను చాలా ఇది వజ్రం అనమాట. ఈ వజ్రమో కాదో ఏంటిదని test చేస్తాను, మీకు లైవ్లో కూడా చూపిస్తాను. ఇది ఎక్కడ దొరికింది ఏంటిదని చెప్పే ముందు మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటిదంటే, ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
ఒక చిన్నది
ఇది వచ్చేసి ఇది మేము ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం తెలుసా. ఫస్ట్ నేను చాలా వీడియోస్ చూసాను అనమాట, చాలా డేస్ నుంచి వీడియోస్ చూస్తూనే ఉన్నా. ఈ వర్షాకాలంలో ఎక్కువ వజ్రాలు దొరుకుతున్నాయి వజ్రాలు దొరుకుతున్నాయి అని బాగా పెడుతున్నారు వీడియోస్. సో ఏంటా అని అనుకున్నాం, కానీ మేమైతే వెళ్ళలేదు ఎక్కడికి. అట్లనే అంటారులే మనం వెళ్తే ఎక్కడ దొరికితే అనుకున్నాం. సో ఈ ఎక్కడ దొరికినాయి అంటే ఇవి ఒక్క సైడ్ కాదండి, jonnagiri అంట, కడప అంట, ఇంకేంటిది మమ్మీ, ఇంకేం గుడిమెట్ల అంట, చాలా ఊర్లలో దొరుకుతున్నాయి అంట.
గుడిమెట్లు అంట,
సో మేమైతే ఎక్కడికి వెళ్ళేది, వజ్రాలు కూడా మాయ కాదు. ఇవి ఎవరికి దొరికాయి అంటే మా పక్కన రూమ్లో ఉంటారు ఒక ఆవిడ, పెద్ద ఆవిడ, తను వెళ్ళిందంట. చాలా డేస్ వన్ వీక్ అక్కడనే తిరిగిందంట. తను ఎక్కడికి వెళ్ళి jonnagiri
jonnagiri కాదు గుడిమెట్లు అనుకుంటా, తిరుపతి దగ్గర
గుడిమెట్ల వెళ్ళిందంట తను, తిరుపతి సైడ్. సో ఆమె వన్ వీక్ తిరిగి తిరిగి ఉంటే ఆమెకు ఒక కొన్ని ఒక టెన్ వజ్రాలు అయితే దొరికినాయంట. సో చాలా కష్టపడింది కాబట్టి పాపం బాగానే ఫలితం దక్కింది. ఇవి ఇంతకీ వజ్రాలా కాదా అని మనకి ఎట్లా తెలుస్తుంది, అసలు ఇవి ఎట్లా తెలుస్తుంది అనేది మేము కూడా కనుక్కున్నాం అనమాట బయట. సో ఇది వచ్చేసి ఫస్ట్ టార్చ్ పెట్టాలంట. టార్చ్ ఆన్ చేసి దాని మీద మనం పెట్టి ఈ రాయి పెట్టాలంట. అప్పుడు మనకి ఎక్కువ వెలుతురు వస్తే, ఎక్కువ లైటింగ్ వస్తే కనుక ఇది వజ్రం అన్నట్టు అని అన్నారు. అండ్ ఈ వాల్యూ ఎంత ఉండొచ్చు అనేది నేను తనని అడిగి చెప్తా మీకు. ఇవైతే చాలానే కలెక్ట్ చేసుకుంది పాపం, బాగానే కష్టపడిపోయింది, మొత్తం ట్యాన్ అయిపోయింది ఆవిడైతే. అయితే పాపం వన్ వీక్ నుంచి చాలా తిరిగి తిరిగి ఈ రాయలన్నీ కలెక్ట్ చేసుకొచ్చారంట, గుప్పడు ఉన్నాయన్నమాట. నాకైతే ఇవి నిజంగా వజ్రాలేమో కాదో అసలు ఏంటో అనిపిస్తుంది. మా మమ్మీ అయితే ఇవి నిజంగానే వజ్రాలు అని అంటున్నారు. ఆవిడ కూడా అదే చెప్పారు. ఆవిడ ఆల్రెడీ test చేయించారంట, ఈ వజ్రాలేనంట. అండ్ దీని వాల్యూ వచ్చేసి ఎంత వస్తాయంట
ఏమో,
ఏమో చెప్పారు, మాకు కూడా అంత ఐడియా లేదు. వన్ ల్యాక్ టూ ల్యాక్ అయితే వస్తుంది అని చెప్పారు. పర్లేదు, దీని వాల్యూ కూడా బాగానే ఉంది. అండ్ దీన్ని ఎట్లా test చేపియాలంటే మనం ఒక రాయి తీసుకుందాం. రాయి తీసుకొని టార్చ్ ఇవ్వం, ఇట్లా టార్చ్ ఆన్ చేసి టార్చ్ ఆన్ చేసి ఈ రాయిని ఇట్లా పెట్టాలంట.
దగ్గరగా పెట్టు కెమెరా దగ్గరికి,
మీకు లైట్ కనిపిస్తుంది కదా, ఇట్లా లైట్ రావాలంట. ఎక్కువ లైటింగ్ వస్తే అది Real వజ్రం అన్నట్టు అంట. ఏమో నాకు నమ్మబుద్ధి కాలే ఫస్ట్, తర్వాత వాళ్ళందరూ చెప్తుంటే నాకైతే నమ్మాలనిపించింది. ఒకసారి దీని ఫోకస్
దగ్గరగా పెట్టి చూపి కెమెరా దగ్గరికి వెళ్ళి.
ఏం కాదు.
అది చూసారా, అది ఇట్లా
ఇట్లా అన్ని రాయలు test చేసి చూద్దాం, అన్ని వజ్రాలు కాదు, ఓకేనా? ఇది కూడా బాగానే వజ్రం బాగానే ఏరుకుంది పెద్ద ఆవిడ. ఏం చేసుకుంటారంట డబ్బులు అన్నీ వేసుకొని.
ఇది బాగా వస్తుంది. ఇది Real వజ్రం. ఇది
ఇదైతే హైలైట్ వస్తుంది అసలు, నాకైతే మస్తు అనిపించింది ఇది. దీంట్లో ఒకటి దొబ్బేద్దామని చూస్తున్నా నేనైతే. పాపం కష్టపడి ఏరుకొచ్చింది కదా ఎందుకు అంటున్నారు మా మమ్మీ. ఏం కాలే మెల్లగా దొబ్బేస్తా,
బాగుంది బాగుంది. ఇది కూడా Real వజ్రమే.
మంచిగా వస్తుంది కదా. ఇవన్నీ నేను అట్లనే ట్రై చేసిన, వీళ్ళు చెప్తుంటే వజ్రాల ఏంది పో అని అనుకున్నా ఫస్ట్ నేను.
ఇది ఇది ఇదైతే బాగా అనిపిస్తుంది. ఇదిగో చూడు, ఉంది.
ఇవన్నీ చూస్తుంటే తర్వాత అందరు చెప్తున్నారు వజ్రాలు వజ్రాలు అని అన్నారు. ఏ ఏం వజ్రాలు ఏమో అసలు నాకైతే నమ్మబుద్దే కావట్లేదు ఇప్పటికీ. కానీ బయట test చేయించారంటే మాత్రం అప్పుడు నమ్మిన అనమాట నేనైతే, ఆ వజ్రాలు ఏమో అని. బాగానే సంపాదించుకున్నారు పెద్ద ఆవిడ.
మనం కూడా వెళ్దాం వజ్రాల వేటకి.
నన్ను కూడా రమ్మంటుంది మా మమ్మీ, వీడియో కోసమైనా వెళ్ళాలి వజ్రాల వేటకి.
ఆ వజ్రం దొరికితే బాగుంటుంది కదా.
ఏమో నా లక్కు దొరికితే దొరకచ్చు కదా. సో మీరేమంటారు మరి, ఇవి వజ్రాలు అంటారా రాయలు అంటారా ఏమంటారు? నేనైతే నమ్మలేదు ఫస్ట్, తర్వాత బయట test చేయించామని అంటే నాకు నమ్మాలనిపించింది. కానీ ఇప్పటికీ నాకు ఎందుకో నమ్మబుద్ధి కావట్లేదు. ఇవి అందరు వాళ్ళు తీసుకొని ఆమెకు డబ్బులు వచ్చిన తర్వాత నాకు డబ్బులు చూపిస్తే నేను అప్పుడు నమ్ముతా. మీకు కూడా అప్పుడు చూపిస్తానులే డబ్బులు వచ్చినాయి నిజంగా వజ్రాలు అని. ఇవైతే ఏమో నాకు ఇది చూసి నిజంగా ఎట్లనో అనిపిస్తున్నాయి చూడండి ఒకసారి, వజ్రాల్లాగా అనిపిస్తున్నాయా మీకు?
ఏ వజ్రాలు అవి.
కానీ వాళ్ళ ఆమె ఆల్రెడీ ఊర్లో test చేయించుకుందంట, ఎక్కడ అంటే త్రీ ఏరియాస్లో. ఇంకా మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మా ఏరియాలో కూడా దొరుకుతుందని. నేను అక్కడికి వచ్చి వీడియో తీసుకుంటా, అక్కడ ఏరుకుంటా. ఏమో లక్ వల్ల ఒక ఒక చిన్న వజ్రం దొరికినా చాలు కదా, కనీసం అట్లీస్ట్ ఒక వీడియోకైనా వస్తే చాలు. నాకు కూడా దొరుకుంటే బాగుండు కదా ఈ వజ్రాలు. మంచిగా ఒక ఐఫోన్ కొనుక్కుంటా.
ఒక మంచి స్పీకర్ కొనుక్కో.
అగో మంచి స్పీకర్ అంట మా మమ్మీ. బాగానే ఏరుకుంది కానీ ఏమో వజ్రాలు కాదో ఇవి, చూద్దాం ఎట్లుంటుందో. మీకు ఏమనిపిస్తుంది కామెంట్ బాక్స్లో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. దీని వాల్యూ అంట టూ ల్యాక్స్ అంట. పాపం ఆవిడ ఎంత బ్లాక్ అయిపోయినారు తెలుసా, మంచిగా క్యూట్గా తెల్లగా ఉంటారనమాట పెద్ద ఆవిడ. బ్లాక్ అయిపోయింది మొత్తం, ఇదంతా నల్లగా అయిపోయి వచ్చింది ఎండలో.
ఒకసారి ఆమెను కూడా చూపిద్దామని వీడియోలో.
వచ్చిన తర్వాత చూపిస్తా. ఎండలో తిరిగి ఫస్ట్ ఎంత పెద్ద స్టోరీ చెప్పారు తెలుసా మాకైతే, ఇక్కడ లేవు నాకు దొరికినాయి, నేను ఊర్లో పెట్టినా మా మనవడి దగ్గర పెట్టినా అని చెప్పారు. తర్వాత మెల్లగా వాళ్ళ మనవరాలు చెప్పింది అనమాట మా దగ్గర ఉన్నాయని. అట్లా ఆవిడ లేదు, ఇప్పుడు ఆవిడ వజ్రాలు దొబ్బేసి నేను వీడియో తీసుకుంటున్నాను అనమాట. వచ్చిందంటే ఏమంటుందో చూద్దాం, ఆమెను కూడా ఆమె రియాక్షన్ ఎట్లుంటుందో, నీ వజ్రాలు పోయినాయి మేము దొబ్బేసినామని
ఏంది మే, ఏం చేశారు మే, ఎందుకు తీసినారు మే వజ్రాలా అని అంటది అంతే, ఇంకేమంటది.
అట్లా అనరు. కానీ అంటే నేను తీసుకున్నాను చెప్పాను, నీ వజ్రాలు ఎన్నో పోయినాయి అంటే పిచ్చిరాళ్ళు అనుకోని ఆంటీ పడేసినారంట అని చెప్తా. ఆంటీ అంటే వాళ్ళ కూతురు అనమాట.
ప్రాంక్ చేద్దాం,
పిచ్చిరాళ్ళు అనుకోని అట్లా పడేసినారంట అని చెప్తా. మరి రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం.
Prank prank.
ఇప్పుడు ఆ పెద్ద ఆవిడ వాళ్ళ కూతురు వస్తారనమాట, ఆవిడ దగ్గరే ఉన్నాయి ఇవన్నీ. సో ఆంటీ వచ్చిన తర్వాత చెప్తామన్నమాట, ఆంటీ ఇవి మేము test చేయించినాం, నిజంగా వజ్రాలు అంటే ఒక్కొక్కటి ఒక ఐదు లక్షలు వస్తాయంట ఆంటీ అని చెప్తాం.
చెప్పు సుజాత అంటే అని
ఆమె మీద ప్రాంక్ చేద్దాం, అసలు ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం ఒకసారి. అసలు అంటే ఏమో అసలు వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం మనం కూడా. నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది కానీ బయట ఎండలు మామూలుగా లేవు, దంచి కొడుతున్నాయి. ఈ ఈ టైంలో వజ్రాల వేటకి వెళ్తే ఆ ముసలావిడేమో కానీ నేను అట్లా అయిపోతా, ఆమెకన్నా ఘోరంగా అయిపోతా నేను.
చెప్పు సాయికి చెప్పువే.
చెప్పు సాయితి.
ఆంటీ వాళ్ళ వజ్రాలు
నువ్వు నువ్వు బయట పడేసినావు కదా అయ్యి, నువ్వు వజ్రం కాదన్నావు.
నేను చెప్తా నేను చెప్తా ఆంటీ, ఏం లేదు ఈ వజ్రాలు ఉన్నాయి కదా,
అది అది వజ్రం వజ్రం కాదన్నావు నాకు ఇచ్చేస్తాను, నేను తీసేసుకోవాలి మళ్ళా.
ఆ,
ఇది test చేయించినాం మేము, దీనికి ఎంత వాల్యూ తెలుసా?
ఆ.
వజ్రాలంటే బయట పెట్టిరా,
వజ్రం అంట ఆంటీ ఇది నిజంగా.
అవునా?
పిచ్చిరాయలని బయట పెట్టి రానవసరంగా మీరు.
బయట పెట్టేసి పాడేసి పోయిందటు పూలు కొనుక్కుంటకి.
నేను అన్ని దూరాన్ని
సర్లే వజ్రం అంట ఎంత చెప్పారు మమ్మీ వాళ్ళు?
దీనికి పెద్ద మీడియం వజ్రంకి అయితే ఫోర్ లాక్స్ నాలుగు లక్షలు వస్తుందంటక్క.
తీసుకోను.
అయ్యో నిజమే. అరే పిచ్చా నీకేమన్నా? సాయిజీ చెప్పు సాయిజీ.
ఎట్లా వస్తున్నారు మమ్మీ ఇప్పుడే?
అవన్నీ తీసుకుని వెళ్ళినాక నేను కవర్లు వేసుకొని నిజం
కాదు, పెద్దదానికి నాలుగు లక్షలు వస్తాయంట, చిన్నదానికి ఒక ఇరవై ముప్పై వేలు, ఒకటేమో ఇరవై ముప్పై వేలు అంట, ఒకటి డెబ్బై ఐదు వేలు అన్నారు.
ఇరవై ముప్పై వేలు ఏంటా వజ్రం ఇచ్చుకుని ఇరవై ముప్పై వేలు అంటున్నావు, కనీసం ఒక లక్ష రూపాయలు అన్నా ఇవ్వంటే ఆడు కాదు ముప్పై వేలు వస్తే చిన్న వాటి కంటే పెద్దదానికైతే ఫోర్ లాక్స్ వస్తుందంట.
తీసుకో, ఇచ్చేకు.
నిజమా? తెచ్చుకోవాలా మరి?
తెచ్చుకోపో.
నేనే తీసేసుకోనా?
నువ్వే
ఏహే తమాషా చెప్తావేంది మమ్మీ, నిజమా ఆంటీ?
మే డబ్బులు వచ్చిన తర్వాత మళ్ళీ ఏడకూడదు మరి.
తీసుకో అంటే ఛీ, ఎందుకు ఎడితే నువ్వైనా
అది
లేదు నిజంగా ఆంటీ test చేయించినాం
బతుకుతావు బాబు.
ఇంత కష్టపడి తీసుకొస్తే సుజాత పద్మక్క తీసేసుకుందని చెప్పొద్దు మళ్ళా.
అబ్బా
నిజంగా ఆంటీ.
నిజం,
అరే నేనేమన్నా తీసుకోపో.
సరే మమ్మీ తీసుకుందాం పా. వాళ్ళు చెప్పు,
అదృష్టం ఒక్కసారి తలుపుతాడు.
తీసుకోబో అవుతారా వాళ్ళని నిజంగా.
నాలుగు నాలుగు లక్షలు తీసుకో. నాలుగు లక్షలు ఇచ్చి రాత్రికి మటన్ వేసి భోజనం పెట్టి
ఫ్రెండ్స్ పూలు ఇలా కడతారు.
ఒకటి నువ్వు ఒకటి నువ్వు ఏమైనా చెవు చేయించుకో.
ఒకటే ఒక్క చెవు పెట్టుకుని తిరిగితే
ఒక రాయ తీసుకో, నీకు చెవులకు వచ్చేమైనా తీసుకుని పెట్టు.
ఆంటీ అయితే నేను ఐదు లక్షలు రాయి తీసుకుంటా ప్లీజ్, మీకు పుణ్యం ఉంటుంది.
అదిగో చూసావా సుజాత, ఇదిగో ఒక్క రాయి తీసుకోవాలంట. మరి మిగతా రాళ్ళన్నీ ఈవిడికి హారం చేయించుకునిదేమో మళ్ళీ ఇప్పుడే కదా వద్దన్నావు.
చేయించుకో.
ఇది ఎంత అన్నారు? నాలుగు లక్షలు. ఇది మేము తీసుకుంటాం ఆంటీ.
ఇది ఫోర్ ల్యాక్స్ వస్తుందండి ఇది. ఇదిగో కావాలంటే చూడు, నీకు ఇప్పుడు చూపిస్తా చూడు. ఇదిగో ఇదిగో చూడు, నువ్వు నమ్మ, నిజం చెప్తే నమ్మదు సుజాతక్క. అబ్బా వేస్ట్. ఇదిగో అదిగో చూసా, ఇదిగో వజ్రం ఎట్లా మెరుస్తుందో.
అమ్మో వజ్రం, అమ్మో బాబోయ్ వజ్రం వచ్చేస్తుంది.
అప్పట్లో రాజులు మరి ఇలాగే పెట్టేవాళ్ళంట మరి.
అమ్మో మమ్మీ తల తల
పోండి.
ఆ నిజం ఇదిగో చూడక్క, ఇదిగో అతను ఇలా చూపించాడు మాకు గోల్డ్ షాప్ అతను.
మెరుస్తుంది.
ఇదిగో వజ్రం అంటే అది.
ఏ గోల్ షాప్ పోయాము
అక్కడికి వెళ్ళినామా అమీర్పేట,
కృష్ణానగర్
పోయమ్మా.
ఆ అమ్మాయి బండి తీసుకుని వెళ్తే ఇది వజ్రం అంటే ఇదిగో ప్యూరు.
కృష్ణానగర్లో చేయించినాం, అమీర్పేటలో చేయించినాం.
ఇదంతా పైదంతా కరగదీస్తారంట, ఇది ఇట్లా చేస్తారు కదా, చేసేసిన తర్వాత లోపల వజ్రం మిగులుతుంది.
ఏమో నన్ను కొట్టలే వాళ్ళు జ్యువెలర్స్ కోసం.
కొట్టడం అసలు కళ్ళకి అద్దుకున్నారు ఇలా తెలుసా, ఎక్కడ తెచ్చారమ్మా రాళ్ళు, అసలు ఎక్కడ దొరికింది నన్ను కూడా తీసుకుపోండి అన్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
నువ్వు ముసలాంకి ఏం చెప్పకు, అవి తీసుకుని వెళ్తామే పాపం అంటే పాపం, అవేం చెప్పకు నువ్వు.
బా పాపం
ఇదిగో ఒక్కటి మాత్రం నాకు ఇయ్యు, మిగతా తీసేసుకో సరేనా?
తీసుకో, ఏది తీసుకుంటావు?
కాదు వజ్రాలు అది Real అని
కాదు వజ్రం వజ్రాలు కాదంటుంది మళ్ళీ అంట ఒక్కటి తీసుకోవాలంట, పోగు ఒకటి కుట్టించుకోవాలంట. నేను ఒక్కటే, మిగతా అన్ని వీళ్ళు తీసేసుకుంటుంది.
ఏందా ఆంటీ మీరేం రియాక్ట్ కాకుండా అట్లున్నారు?
కాదు
మిగతా అన్ని నేను తీసుకుని హారం చేయించుకున్నాక అట్లనే ఉండదు. అప్పుడు రియాక్ట్ అయ్యేది, ఇంకా బిల్డింగ్ బద్దలైపోద్ది అప్పుడు. ఇక
చే చేయించుకో అన్నా కదా నేను, చెవులు పెట్టుకో.
ఒక్క పోగా
ఒకటి ఒక రాయి నీకు నచ్చిన రాయి చేసుకొని చెవులు చేయించుకో.
చెవులు చేయించుకున్నా, మరి నువ్వే హారం చేయించేసుకుంటావు అదంతా?
నాకు వద్దమ్మా.
చెప్పండి.
ఇది వజ్రంతో నువ్వు చెవులు చేయించుకో, ఈ వజ్రంతో నువ్వు ఉంగరం చేయించుకో.
నాకు ఉంగరం వద్దు, నాకు వేరే వడ్డానం కావాలి.
వడ్డానమా? ఇవన్నీ ఇవన్నీ అయితే వడ్డానం చేయించుకో, ఆడ పెట్టుకోపో.
ఏది ఏది అవన్నీ అది చూపించండి ఒకసారి. ఇవన్నిటితో చేయించుకోవాలా వడ్డానం?
ఆ, ఆడ ఒకటి ఆడ ఒకటి పెట్టు.
ఓకే.
ఆడోటి ఆడోటి పెట్టు. అక్క హాయ్ చెప్పు.
Please do subscribe అనండి అన్న.
hi నాకు రాదు.
సబ్
సబ్స్క్రైబ్ అనండి, లేకపోతే సబ్స్క్రైబ్ నేను చెప్తున్నా కానీ నేర్పిస్తున్నా కదా, సబ్స్క్రైబ్
చూడు ఇక్కడ చూడు,
ఏమది రాను
సబ్స్క్రైబ్ ఒకసారి ట్రై చేయండి.
రాను.
ఇక్కడ చూడు పోనీ
ఉమ్.
ఒకసారి ఇట్లాను కళ్ళు రెప్పలయ్యి.
ఏంటో నా బొమ్మతో ఆడుకుంటున్నారు మీరు.
ఇదిగో.
సో ఇంకా మేము అవి రాళ్ళు టెస్ట్ చేపిద్దామని ఇది గోల్డ్ షాప్కి తీసుకుపోయినాం అనమాట. ఇక్కడ వాళ్ళు ఏం చేశారు తెలుసా, చాలాసేపు దాని మీద రీసెర్చ్ చేసి ఇవి diamonds కాదు రాళ్ళు అనుకుంటా అని, ఇక్కడ కాదు అయినా తెలిసేది, మీరు ల్యాబ్కి ఇవ్వాలని చెప్పి చెప్పారు. ఇంకా ల్యాబ్ ఎక్కడ ఉంటుంది అవన్నీ అడిగాం కానీ వాళ్ళు మాకేం డీటెయిల్స్ చెప్పలేదు. ఇవైతే diamonds కాదేమో అని అన్నారు కానీ పక్కా ఇవి diamonds కాదని అయితే చెప్పలే. ల్యాబ్కి తీసుకెళ్ళి టెస్ట్ చేపియాలి. ఆంటీ వాళ్ళది ఫ్లేవర్ది బిజినెస్ అనమాట. నేను కూడా పూలు మాల కడుతున్నా, నాకు వచ్చి మాల కట్టడం. నాకు ఇక్కడ మాల కట్టడం నేర్పించింది కూడా మన ఆంటీ సుజాత ఆంటీ. వాళ్ళ కోసం నేను పూలు మాల కడుతున్నాను అనమాట. ఇంకా మాల కట్టుకోవడానికి టైం అయింది, లేట్ అయిపోతుంది వీడియోస్ తీసి తీసి. వజ్రాల గొడవ అయిపోయింది. ఆంటీ మీద ప్రాంక్ చేసినా మా ఆంటీ నమ్మని కూడా నమ్మలే కనీసం, ఎందుకంటే ఆంటీకి తెలుసు అవి వజ్రాలు కాదు అవి ఏంటో రాళ్ళు అనుకుంటున్నారు. కానీ పెద్దవాడు మాత్రం టెస్ట్ చేయించారంట, దీనికి ఎక్కువనే వస్తాయని అయితే చెప్పారంట. ఎవరిది నిజమో ఎవరిది ఏందో తెలీదు, ఇంకా ఆవిడ రావాలి. అసలైంది ఏంటంటే ఆవిడ ఈ రాళ్ళు కలెక్ట్ చేసుకున్నది కాక మళ్ళీ వెళ్ళారంట రాళ్ళు ఏరుకోవడానికి. ఈసారి ఎన్ని రాళ్ళే తీసుకొస్తారో, ఏం వజ్రాలు తీసుకొస్తారో, రాళ్ళు వేస్తారో తెలీదు. వచ్చిన తర్వాత నేను మళ్ళీ తీస్తా. వీలైతే నేను కూడా వెళ్తా వీడియో తీసుకోవడానికి. ఇప్పుడు ఇంకా ఉంది అని అంటే మాత్రం, అంటే ఇంకా అక్కడ జనాలు ఉన్నారు, రాళ్ళు వేరుకోవడానికి వెళ్తున్నారు, I mean వజ్రాలు వేరుకోవడానికి వెళ్తున్నారు అని అంటే నేను కూడా వెళ్ళి ట్రై చేస్తా వీడియో తీసుకోవడానికి. ఇది ఆంటీ నా కోసం ఇచ్చారనమాట, చాలా బాగుంది కదా. ఓకే, వీడియో నచ్చితే please do like and me friends అందరికీ షేర్ చేయండి. అండ్ ఇంకా మీ ఛా మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టేయండి. Thank you, bye bye.